ప్రియులారా, వచ్చేది ఖాయం, గ్యారంటీ. ఆయన పంపించకపోతే మరి నీకు దిక్కు ఎక్కడా? ఆయన నిన్ను గట్టెక్కించకపోతే నువ్వు ఎట్లా బయటపడతావు? నలుదిక్కుల నుండి ఏ దిక్కు నుంచి నీకు పంపిస్తాడో అది నీకు తెలియదు. కానీ నువ్వు ఆయన దిక్కును చూస్తే అవసరమైతే నాలుగు దిక్కుల్లో ఒక దిక్కు కాదు, నలుదిక్కుల నుండి నీకు సహాయం పంపగల సమర్థుడు ఆయన. జీవాత్మ రమ్ము, ఎండిపోయిన ఎముకలను బ్రతికించుమంటే నలుదిక్కుల నుండి జీవాత్మ వచ్చి ఆ ఎముకలను జీవింపజేసింది. కాబట్టి నలుదిక్కులా గదిలించగలుగుతాడు నీకోసం. కొండల్లాంటి వ్యక్తులను చూసి ఓ ఫీల్ అయిపోవాకు, బుస్సే ఏముండదాడ. వీళ్ళింత వాళ్ళింత, ఓ ఇంతలా వాళ్ళు నాకుంటే నాకే నిలువున ముంచుతారు, గ్యారంటీ. వీళ్ళింత వాళ్ళింత అబ్బో నాకేం అంటే ఖచ్చితంగా దెబ్బ కొడతారు. అస్సలు మనుషులకి వెళ్ళి చూడొద్దు, వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళు. అవసరమైతే ఏలియాని పోషించినట్టు ఒక బీద విధవరాలు. నేను నేర్చుకుంది అదే. నాటి నుంచి నేటి వరకు నా ప్రతి అవసరానికి సంపన్నులు అయితే వాళ్ళని మంచి చేసుకుంటే, వాళ్ళు కాస్త లొంగి లోనై ఉంటే నాకు పెద్ద మొత్తాల్లో సహాయం చేస్తారని ఎప్పుడు ఎవరిని పట్టించుకోవాలా, ఎప్పుడు ఎవరిని ఈరోజు కూడా పట్టించుకోను, అంతే. నేను చెప్తున్నా, నాకు ఈ రోజు వరకు చాలా వరకు తోడ్పాటు అందించిన బిడ్డలు నిజంగా సంపన్నులు కాదు, సామాన్యులే. ఆశ్చర్యం, దేవుడు సామాన్యుల్ని దీనుల్ని వాడుకొని నాకు సహాయం చేశాడు. సంపన్నులకెళ్ళి నన్ను చూడనిలా, సంపన్నుల నుండి నాకు సహాయం అర్థించనివ్వలా, ఆలోచించనివ్వలా. బీదలే బీదలే. సారేపతులో ఉన్న ఒక సామాన్యురాల్ని వాడుకొని చూడండి, ఆశ్చర్యం, ఆమెకే లేక లాటరీ కొడుతుంటే ఈయన పోయాడు, ఆమెకే లేదు. తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె తప్ప ఇక నాకేమీ లేదు. నేను నా పిల్లగాడు చావక ముందు అవి చేసుకొని తిందామని పుల్లలు ఏరుకోవటానికి వచ్చానయ్యా దైవజనుడా. ఏమలే కానీ ఆ కొంచెంలోనే నా కోసం ఒక చిన్న రొట్టె చేసుకునిరా. అరే నాకే లేదంటే అందులోనే కొంచెం చిన్నది తీసుకొనిరా అంటాడు. చూడండి, ఎందుకో తెలుసా ఆయన తెమ్మంది? ఆమె తీసుకొచ్చి ఆ చిన్న అప్పం తిని కడుపు నింపుకుందామని కాదు. నీవు నాకు తీసుకొచ్చి ఇస్తే అది నేను స్వీకరిస్తే ఆయన ఆశీర్వాదం నీ మీదకి వచ్చింది. కూడా కొట్టు, గట్టి కొట్టు.
అది అక్కడ. లేకపోతే ఆమె అసలు ఆయన ఏడా, ఆయన పొజిషన్ ఏడా, సరైన మనిషి ఆయన. ఏం పెట్టి చిన్న అప్పం ఇక సరిపోయిద్ది, ఆయన కడుపు నిండిపోయిద్దా? ఏం పెట్టి చిన్న అప్పం, పట్టెడు పిండి అంటే ఒక 2-3 రొట్టెలు అవుతాయా? పట్టెడు పిండి, పట్టెడు పిండి అంటే ఎట్టొస్తుందా లేకపోతే ఎట్టొస్తుందా? పట్టెడు పిండి అంటే ఎట్టొస్తుందండి? ఎట్టొస్తా? పట్టెడు అంటే ఇదే ఇదే ఈ ఆడవాళ్ళకు కూడా తెలియదు. సరే వదిలేయండి, దేవుని స్తోత్రం. రొట్టెలు చేసేవాళ్ళు మీరైతే మీకు పట్టెడు పిండి అంటే తెలియకపోతే ఇక నేనేం చేసేది? ఇక నేను కూర్చొని చూసుకోవాలి రొట్టెలు చేసుకొని. పట్టెడు పిండితో కనీసం 2-3 రొట్టెలు అవుతాయా? ఆమెకు ఒక రొట్టె, వాళ్ళ అబ్బాయికి ఒక రొట్టె, ఆయనకు ఒక చిన్న రొట్టె అంటే ఈ చిన్న రొట్టె తిని ఇంకా ఆయన ఏం తేపుతాడండి? అబ్బో కడుపు నిండిపోయింది అంటాడా? ఏ మూలకే ఆయనకి. కానీ ఎందుకు తెమ్మన్నాడు? ఎందుకు తెమ్మన్నాడు? మీరు గమనించండి, ఎక్కడ ఎవరిని ఆకలి అనలా, ఎక్కడ ఎవరిని నాకు ఆహారం పెట్టండి అని అడగలా. ఏలియా ఏమ దగ్గరకు వచ్చి అడిగాడు. ఎందుకు? అదే విచిత్రం. చూపించాడు మరి ఇంకెక్కడన్నా ఏలియా అడిగినట్టు. రాజు దగ్గరికి పోయి కూడా ముక్కు మీద వేలు పెట్టాడు. నువ్వు తేడా పడుతున్నావురా, నువ్వు చేసిన పనికి మొత్తానికి కరువు వచ్చిందని ముక్కు మీద వేలు పెట్టాడు రాజుకి. నీ తోలు తీస్తాడురా దేవుడని. సామాన్యురాలు, బేదరాలు, విధరాలు దగ్గరికి వెళ్ళి అమ్మో ఒక రొట్టె ముక్క తీసి రాకలు అవుతుంది అన్నాడు. ఆయన కడుపు నింపుకుందామని కాదు, యెహోవా నిన్ను ఆశీర్వదించగోరాడు. దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు. తీసురా దైవ సేవకుడిని, అంత రొట్టె ముక్క తీసుకొచ్చి పెట్టు. మరి మాకు అనవాకు పో, చెప్పింది చెప్పు. అప్పుడు అన్నాడు, కరువు కాలం తీరినంత వరకు యెహోవా నిన్ను పోషింపు నియమించాడు. తొట్టిలో పట్టెడు పిండి అన్నావు, తరగదు పో. బుడ్డిలో కొంచెము నూనె అన్నావు, అయిపోదు పో. అయిపోలా. కరువు కాలం తీరునంత వరకు తొట్టిలో ఉన్న పట్టెడు పిండి తరిగిపోలేదు, బుడ్డిలో ఉన్న కొంచెము నూనె అయిపోలేదు. తనకి, తన ఇంటి వారికి, దైవజనునికి మొత్తానికి సమృద్ధి అందులో నుంచి వచ్చింది. తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదం యేసు నామంలో నీకు ఇవ్వబడింది. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు అన్నాడు సామెతల్లో.
కొంతమంది దేవుని కొరకు చేసేటప్పుడు మహాపిసినారులుగా ఉంటారు. ఇక లోకానుసారంగా వారు దేనికి ఖర్చు పెట్టాలన్నా పెద్ద పెద్ద మొత్తాలలో ఎగిరి గంతేసి ఖర్చు పెడతారు. కానీ దేవుని కొరకు ఏదైనా దాతృత్వంతో చెయ్యి చాపాలంటే మహాపిసినారులు. మనకేం వచ్చిద్ది, మనకేం ఒరిగిద్ది, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి, అంటే వాళ్ళ స్తోమత కంటే చాలా తక్కువ ఇచ్చి దరిద్రతకు వస్తారట. కొంతమంది తమకున్న శక్తికి మించి వెదజల్లి అభివృద్ధికి వస్తారట. నేను చెబుతున్నా, నేను తగిన దానికన్నా ఎక్కువ ఇచ్చి దరిద్రతకు వచ్చానని ఒకవేళ నువ్వు అనుకుంటే నీ ఆలోచన పొరపాటే. దేవుడు ఒక కాలం నిర్ణయించి పెట్టాడు. ఆ కాలం ముందు నీవు చల్లిన దానికి తప్పనిసరిగా విస్తారమైన పంటను ఖచ్చితంగా కోస్తావు. నువ్వు దేవుని నామంలో దేవుని నిమిత్తం పెట్టింది నిద్రలో కూడా మర్చిపోవద్దు ఈ మాట. నువ్వు ఇన్ని రెట్లని లెక్కించలేనంతగా తిరిగి నీకు మొలిచిద్ది అది. నువ్వు మర్చిపోతావు చేసి, కానీ మొత్తం నీకు దాచిపెట్టిస్తాడు లెక్కగట్టి. నువ్వు నా కొరకు, నా పరిశుద్ధులకు, నా బిడ్డలకు నువ్వు ఇంత ఉపచారం చేసావు, ఇంత త్యాగం చేసావు కనుక దీనికి ఇన్ని రెట్లు నీకు ఇస్తున్నా పో అంటాడు. ఆయన ఎవరికి అప్పుండడు. ఆయన అందరం ఆయనకి రుణస్థులమే మనం. ఎవరికి అప్పుండడు ఆయన. శ్రీమంతుడు, ఇస్తాడు. అందుకే నా ముందుకు వచ్చే బిడ్డలకి నేను ప్రభా వీళ్ళని రెండంతలుగా దీవించు, నాలుగంతలుగా, నేను నాకు నోరు పెట్టినంత వరకు లక్షంతలుగా దీవించయ్యా అని కోరు, తప్పే ఉంది. ఆయన చిత్తమైతే లక్షింతలు ఆమెను అన్నాడు అనుకో, అనేకులకు మనం కూడా సాయం చేయొచ్చు, చేస్తాడు. అందుకే మనస్ఫూర్తిగా దీవిస్తా బిడ్డలు, నా బిడ్డల్ని లక్షింతలుగా లక్షింతలుగా దీవించు ప్రభా. వెయ్యింతలు లక్షింతలు అంట. వాళ్ళు భయపడకపోతే కోటింతలు దయచేయమంట. దేవునికి స్తోత్రం. నా దేవుడు చేస్తాడు, నా నమ్మకం అది, నా విశ్వాసం అది. బీదరాల దగ్గర నుంచి హెల్ప్ తీశాడు తన దాసునికి. ఊహిస్తారా ఎవరన్నా? ఆమె పెట్టడం ఏంది ఆయనకి? కానీ జరిగింది అది. అది ఏ పక్క నుంచి వచ్చిందో నీకేం తెలుసు? నీకోసం ఎవరినైనా వాడుకుంటాడు. ఎందుకు రాజుల్ని వాడుకొని ఏలియాన్ని పోషించవచ్చుగా. అరే ఆల్రెడీ ఆయన దీవించబడు. రాజు అనేవాడు సంపన్నుడు. దైవజనునికి ఇచ్చి మరి ఆ దీవెన పొందాలంటే ఎవరు అర్హులో తెలుసా? బీదలే. ఆమెను దీవించాలనుకున్నాడు. అందుకే భక్తుణ్ణి ఆమె దగ్గర, ఆ బీదరాల దగ్గరికి పంపించాడు. ఎందుకు? ఆ ఉన్నదానిలో ఆయన కొంచెం పెడితే ఆ దీవెన ఆమెకి కరువు కాలం అంతా వస్తుంది. తర్వాత కూడా ఎంత దీవెన అంటే ఓన్లీ ఫుడ్ మాత్రమే కాదు, చచ్చిపోయిన తన కొడుకు కూడా బతికేంత దీవెన. అది ఏ పక్క నుంచి సహాయం పంపిస్తాడో ఆయనే, ఎవరిని వాడుకుంటాడో ఆయనే. సర్వకృపానిధివే, సంపదల గనివి, సర్వకృపానిధివే,
సంపదల గనివి,
సకలము చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. Praise the lord. చెప్పు, విశ్వాసంతో గట్టిగా చెప్పు. అనుకోనని వైపు నుంచి అనుకోనని వ్యక్తుల ద్వారా ఆశ్చర్య రీతిలోనూ సహాయం పొందుతావు. దేవుడు నీకు ఇచ్చేది దేవుడని గుర్తుపడతావు. అప్పుడు నీకు సహాయం చేసిన వాడు, నీకు తోడై ఉన్నవాడు జీవము గల దేవుడు ప్రభు అయిన క్రీస్తుని అప్పుడు గుర్తుపడతావు నువ్వు. జరిగిద్ది, జరిగిద్ది, జరిగిద్ది అంతే. ఆమేన్.